Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అని మొన్న ఎన్నికలు ముగిసేంత వరకు కూడా సమాధానం లేని ప్రశ్న. సో దానికి గల కారణం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అనేక రకాలుగా. ముందు 2014లో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిందో ఆ సమయంలో మరి ప్రతిపక్షాలు అధికార పక్షం కలిసి ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం ఏదైతే అమరావతి రాజధాని అని చెప్పేసి. ఇక దాని తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే మరి ఏం చెప్పారో మనందరికీ తెలియదేం కాదు, మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చారు. అది తీసుకొచ్చిన తర్వాత అదేమిటి అంటే 1,00,000 కోట్ల రూపాయలు ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ప్రకారంగా మనం ఎక్కడా కూడా వెచ్చించలేము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు పదే పదే చెబుతా మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చి విశాఖపట్నమే ఆర్థిక రాజధాని అని చెప్పేసి, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పేసి అనేక రకాలుగా వార్తలు తీసుకొచ్చి చివరికి అమరావతి రైతులు పాదయాత్ర, అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు ఇవన్నీ చేసినా కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా పట్టించుకోని పరిస్థితి. చివరికి ఇప్పుడు ఏదైతే మొన్న 24 ఎన్నికల ఫలితాలు వచ్చినాయో ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి రాగానే అమరావతి రాజధాని అని మొట్టమొదటి నుంచి వాళ్ళు కట్టుబడి ఉన్నారు కాబట్టి దానికి తగినట్టుగా కూటమిలో ఏదైతే బీజేపీ కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకటే మాట ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతే. సో అయితే ఇప్పుడు ఒక ట్విట్టర్లో ఒక ట్వీట్ అయితే వచ్చింది. ఆ ట్వీట్ చూస్తే ప్రతి ఒక్కరూ అవాక్ అవుతారు. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి అంటే అంత కక్ష ఉందా, ఎందుకని? అదేమిటి అంటే ఒక కులానికి సంబంధించిన వ్యవహారం, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక కులం గురించి ఏ విధంగా మాట్లాడతారు ఏంటి అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. అనేక సందర్భాల్లో వాళ్ళు మాట్లాడారు. చివరికి ఎలక్షన్ కమిషనర్ అని కూడా చూడకుండా ఆయనకు కూడా కులాన్ని ఆపాదించిన పరిస్థితి. సో ఇప్పుడు అసలు ఆ ట్వీట్ ఏంటో మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను, దాని తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే రాజధానికి నిధులు ఇవ్వొద్దని సీఎం స్వయంగా లేఖ రాశారని పేర్కొన్న కేంద్ర ఆర్థిక శాఖ. సో రాజధానికి నిధులు ఇవ్వొద్దని చూడండి, ఏ ముఖ్యమంత్రి అయినా వాళ్ళ యొక్క రాష్ట్రానికి మాకు ఈ నిధులు కావాలి, ఆ నిధులు కావాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతారు. కానీ దానికి విరుద్ధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే దయనీయమైన పరిస్థితి. ఓ ప్రక్కన రాజధాని లేదురా ముర్రో అంటుంటే ఇక్కడ చూస్తే నిధులు ఇవ్వద్దట. ఒకవేళ నిధులు ఇచ్చినా ఏ విధంగా ఉపయోగించేవాళ్ళు ఏంటో. ఓ ప్రక్కన కన్స్ట్రక్షన్లో ఉన్న అపార్ట్మెంట్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎక్కడికక్కడ స్తంభించిపోయినాయి. ఆ జేసీబీలను వెనక్కి తీసుకెళ్ళిపోయారు. చివరికి వేసిన రోడ్లలో నుంచి కూడా ఐరన్ తీసేశారు. అంటే ఇక దీనికంటే దౌర్భాగ్యం ఏముంటుంది చెప్పండి. ఇక అసలు విషయం ఇది అని చెప్పేసి ఇప్పుడు ట్విట్టర్ వేదికగా వార్త బయటకు వచ్చింది. సో ఇది ఏ ఛానల్లో పడిందో చూశారు కదా, ఈటీవీలో ఉంది. సో ఈటీవీ అనగానే అది తెలుగుదేశం పార్టీకి అనుకూలమని కావాలని ఈ విధంగా చేశారు అని చెప్పేసి అంటారు. ఒకవేళ ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలనే వాస్తవంగా కాకపోయినా చేశారంటే ఖచ్చితంగా దీనిపైన కేసు వేయొచ్చు. వేసుకోండి, ఈటీవీ పైన కేసు వేయండి. వేసిన తర్వాత ఇట్లాంటి వార్తలు ఇంక భవిష్యత్తులో రాకుండా ఉంటాయి. ఒకవేళ కేసు వెయ్యలేదు అంటే ఇది వాస్తవమే అన్నట్లుగా వైసీపీ ఒప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇక్కడ ఎవరికి నష్టం? ప్రజలకు నష్టం. కొన్ని వేల కోట్లు, 10,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వ హయాంలో అంటే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖర్చు పెడితే దానికి సంబంధించి ఎక్కడ కూడా మరి కంటిన్యూ చేసే వ్యవహారం మరి ప్రభుత్వం ఉండాలిగా. మరి ఎందుకని ఆ నిర్ణయం తీసుకోలేదు? దానికి తగినట్టుగా మరలా ఈ విధంగా నిధులు మాత్రం మాకు క్యాపిటల్కి అవసరం లేదు, ఇంక ఏది అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా సంక్షేమ పథకాలు ఉన్నాయి, దానికి మాత్రమే కావాలి, అది కూడా అప్పుల రూపంలో. విభజన హామీల్లో నుంచి రావాల్సిన అమౌంట్ల గురించి ఎక్కడైనా మాట్లాడతారా? దాని గురించి మాట్లాడరు. సో ఇప్పుడు దీనిని బట్టి ఏమని అనుకోవాలా? ప్రజలను అసలు ఏం చేయాలనుకుంటున్నారు? ఎక్కడికక్కడ కన్ఫ్యూజన్ చేయటం. అదేమిటి అంటే ఒక ఛానల్ ఏమో ఆ పార్టీకి, ఇంకో ఛానల్ ఏమో ఈ పార్టీకి, ఎవరికి వాళ్ళు విభజించేసుకొని ప్రజలకి అసలు న్యూస్ ఎప్పుడు చెప్తారు? ఇంకా ఇట్లా ఉంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది కనుక తీసుకున్న నిర్ణయం ఈ విధంగా ఉంది అంటే ఇప్పుడు కాదు కదా, 2029 కాదు కదా, 2039 వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో మనుగడ అవడం కష్టమే. ఇక దానికి తగినట్టుగా పవన్ కళ్యాణ్ గారి హవా ఉమ్మడి తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లా ఖచ్చితంగా ఉంటుంది కదా, ఇవి అక్కడా కష్టమే. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇట్లాంటి జిల్లాలే ఉమ్మడి జిల్లాలే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా స్వయం కృతాపరాధంగా చేసుకుంటే ఇంకా ఏ రకంగా 2029లో నేను మరలా అధికారంలోకి వస్తాను, తెలుగుదేశం పార్టీ కేవలం సింగిల్ డిజిట్గా పరిమితం అయిపోతుందని చెప్పి నేను చెప్పారు కదా. సో అట్లా ఉంటుందన్నమాట. సో ఇది ఏంటి అంటే ఎవరికాళ్ళకి వాళ్ళ పార్టీలోకి సెల్ఫ్ బూస్టింగ్ ఇచ్చుకోవడానికి కోసమే. సరే, సెల్ఫ్ బూస్టింగ్ అనేది తప్పేం కాదు, కాకపోతే ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఏదైతే వీళ్ళు వాళ్ళ హయాంలో చేశారో అవన్నీ కూడా బయటపడుతూ ఉన్నాయి. ఇదే కాకుండా ఇంకా పేదలకు సంబంధించి కొన్ని వందల కోట్ల స్కామ్ కూడా ఒకటి ఉంది. దీన్ని నెక్స్ట్ వీడియోలో అది చేస్తాను, ఖచ్చితంగా అది ప్రతి ఒక్కరు చూడండి. దాని తర్వాత అసలు మరి ప్రభుత్వం ఏదైతే అంటే గత ప్రభుత్వం ఏం చెప్పింది, పేదల కోసం ఉన్నాము, పెత్తందారులకి పేదలకు మధ్య పోటీ, మరి నేను పేదల కడుపు చూస్తాను అని చెప్పేసి అన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి దానికేం సమాధానం చెప్తారో కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో మొత్తానికైతే రాజధాని అమరావతి రాజధాని అనేది మాత్రం ఓ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కక్ష అనేది ఎందుకు అని చెప్పేసి ఇప్పటికీ చాలామంది మధ్యలో మెదులుతున్న ప్రశ్న. ఆఫ్కోర్స్ దానికి సమాధానం ఏంటి అంటే ఆయన ఒక కులానికి సంబంధించి మాత్రమే ఆ విధంగా కక్ష కట్టారు అని చెప్పేసి, అంటే అది రాజధాని మీద కులం మీద అనేక రకాలుగా అనుకోవచ్చు. సరే, ఎవరి అభిప్రాయం వరకు ఉంటుంది కానీ సో ఇది మాత్రం ఒక ముఖ్యమంత్రిగా మాత్రం ఇట్లాంటి కరెక్ట్ కాదు. ఒకవేళ వాస్తవం అయితే చెప్పాను కదా, వాస్తవం కాకపోతే ఈటీవీ పైన కేసేయండి, సో మీరు కేసు వేయలేదు అంటే అది వాస్తవాన్ని ఒప్పుకున్నట్లే. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అమరావతి రాజధాని పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత కక్ష ఎందుకు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.